లోగో లాంచ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చిత్ర బృందానికి, మీడియా ప్రతినిధులకి అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అంటే ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఒక్కసారైనా నేనెవరు అని తను తాను ప్రశ్నించుకునే పరిస్థితి వస్తుంది. అదే పేరుతో చిరంజీవి గారి రచనా దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. షూటింగ్ పార్ట్ పూర్తి చేసుకున్నటువంటి ఈ సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది. జై చిరంజీవ మూవీ మేకర్స్ పతాకంపై సరికొండ మల్లికార్జున గారి సమర్పణలో అంతేకార్ జగదీష్ బాబు, సకినాన భూలక్ష్మి సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి చిత్రం నేనెవరు. ఈ ఈ సినిమా టైటిల్ లోగో లాంచ్కి ముఖ్య అతిథిగా ప్రముఖ దర్శకులు సముద్ర గారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముందుగా ఈ చిత్ర నిర్మాతల్లో ఒకరైనటువంటి భూలక్ష్మి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వీరు అతిథులందరికీ బొకేలు అందజేయాల్సిందిగా కోరుతున్నాం. ఇందాక భూలక్ష్మి గారు నాకు కొన్ని విజువల్స్ చూపించారు. అవి చూస్తే నాకు చాలా ప్రామిసింగ్ ప్రాజెక్ట్ లాగా అనిపించింది. చాలా చాలా బాగుందని అనిపించింది. టీంకి ఆల్ the best చెప్తున్నాను. సో అలాగే ఈ చిత్రానికి రచనా దర్శకత్వం వహించినటువంటి చిరంజీవి గారు, ఈయన నాకు ఈ మధ్య పరిచయం అయ్యారు, కానీ చాలా ప్యాషనేట్ ఫిల్మ్ మేకర్ లాగా నాకు అనిపించారు. చిరంజీవి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఈ సినిమా రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగి నందమూరి కుటుంబం నుంచి కుటుంబంతో ప్రత్యేకమైనటువంటి అనుబంధం కలిగి
కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకి, శ్రీ సముద్ర గారికి, అలాగే రేలంగి నరసింహరావు గారికి, అలాగే పిలవగానే విచ్చేసినటువంటి ప్రెస్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ చిత్రం మేము గత రెండు సంవత్సరాల నుంచి కథా చర్చల్లో ఉంది. ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకున్న టైంలో మా బ్రదర్ అయినటువంటి సరికొండ మల్లికార్జున గారు, తమ్ముడు మనం చేద్దాం, కథ బాగా నచ్చింది నాకు, దీన్ని ఎలాగైనా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల ముందు తీసుకెళ్ళాలి, ఈ అనాథ అనే కాన్సెప్ట్ తోటి మనం సినిమా తీసి ఆ వచ్చిన డబ్బుల్లో కొంత భాగాన్ని అనాథాశ్రయాలకి మనం గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి ఆలోచనతో సినిమా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సినిమా స్టార్ట్ చేసిన తర్వాత మాకంతా పాజిటివ్ వైబ్రేషన్ జరిగింది. మేము ఫస్ట్ వైజాగ్లో షూటింగ్ స్టార్ట్ చేసాము. షూటింగ్ స్టార్ట్ చేసి విజయవంతంగా పూర్తి చేయడానికి మాకు మా నిర్మాతలతో పాటు మాకు ఒక పిల్లర్ ఉన్నాడు. ఆ పిల్లర్ ఎవరో కాదు, మా డిఓపి కొల్లి ప్రసాద్ గారు. అలాగే మా మేము నిర్మాణ భాగంలో చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే ఆ తప్పుల్ని సవరించి మాకు సినిమాని సరైన మార్గంలో పెట్టినటువంటి ఎంతో అనుభవం, అంటే ఆయన అనుభవం అంటే ఆయన ఇండస్ట్రీకి వచ్చిన టైంకి మేము పుట్టామో పుట్టో తెలియదు. మా బావగారు నందమూరి హరిగారు.
అలాగే నాకు సహకరించినటువంటి నా నటీనటులు అభిలాష్ కానీ, చెర్రీ కానీ, దీపిక కానీ చాలా సహకరించారు. ఈ సినిమాకి పెద్ద ఎసెట్ అంటే మేము సినిమా మామూలుగా వెళ్తుంది అనుకున్న టైంలో మాకు ఒక వాయువేగాన్ని జోడించినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయన ప్రజెంట్ ఈ కార్యక్రమానికి రాలేకపోయాడు, వేరే చోటు ఉండి. ఆయన ఎక్కడున్నా ఆయనకు నా పాదాభివందనాలు. ఆయన వచ్చిన తర్వాత ఈ సినిమా స్థాయి మారింది, ఈ సినిమా రేంజ్ మారింది, ఈ సినిమా స్థితిగతులు అన్నీ మారిపోయినాయి. ఆయనకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే నేను ఒక పర్సనల్ విషయం షేర్ చేసుకోవాలి మన సరికండి మల్లికార్జునరావు గారితో అని ఒకసారి. నేను ఒక సినిమా స్టార్ట్ చేసి కొద్దిగా ఇబ్బందుల్లో ఉండి డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు నన్ను వెన్నుదట్టి భుజమెత్తి, నేనున్నాను తమ్ముడు, నేను సినిమా చేద్దాం, నువ్వెందుకు భయపడకు అని చెప్పేసి నన్ను ఈరోజు మళ్ళీ సినిమా ఇండస్ట్రీ నిలబెట్టడానికి కారణం మా అన్నగారు. మా నాన్నగారు ఎప్పుడో ఒక మాట చెప్తూ ఉంటాడు, నీకు అక్కా చెల్లెలు లేరు, అన్నదమ్ములు లేరు, ఏకాకు అని. కానీ నాకు ఈరోజు బాగలేదు, ఎందుకంటే మా అన్న అడిగారు నాకు. మరో విషయం ఏంటంటే, ఈరోజు చిన్న సినిమా అనగానే జనరల్గా ఇండస్ట్రీ వాళ్ళు తొక్కేస్తారు, వాళ్ళు తొక్కుతారు, వీళ్ళు తొక్కుతారు అంటున్నారు. చిన్న సినిమాని ఇండస్ట్రీ వాళ్ళు తొక్కడం కంటే ముందు ప్రేక్షక దేవుళ్ళు తొక్కుతున్నారండి. చిన్న సినిమా అంటే ఓపెనింగ్స్ రావట్లేదు, చిన్న సినిమాలే, కొత్త సినిమాలే, వాళ్ళు ఏం తీస్తారులే, ఏ ఉండవు, ఎలివేషన్స్ ఉండవు అనే ఆలోచనతో ఉంటున్నారు. శంకరాభరణం, సీతాకోకచిలుక లాంటి కథాబలమైన చిత్రాలను ఆదరించిన తెలుగు నేల మంది. అలాగే కథాబలం ఉన్న చిత్రం మేము తీసామండి. దయచేసి ప్రేక్షక దేవుళ్ళని ఒకటే కోరుకుంటున్నాను, సినిమా చూడండి, నచ్చకపోతే మీ మీ టాక్ చెప్పండి, సినిమా చూడకుండానే మీ టాక్ చెప్పొద్దండి దయచేసి. చిన్న సినిమా నిర్మాతలు చాలా కష్టపడి వాళ్ళకున్న దాంట్లో ఎంతో కొంత ఖర్చు పెట్టి సినిమా తీసి ఇండస్ట్రీకి వచ్చి చాలామంది ఈరోజు అప్పుల పాలవుతున్నారండి. అలా చేయకండి, చిన్న సినిమాలు ఆదరించండి, చిన్న సినిమా డైరెక్టర్ని ప్రొడ్యూసర్ని బతకనివ్వండి సార్. ప్రేక్షక దేవులకు నా మనవి. మళ్ళీ ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుతానండి. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు నిర్మాతలందరికీ, నా తోటి నా తోటి టెక్నీషియన్ అందరికీ. అలాగే మాకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని బాగా దిగ్విజయంగా చేస్తున్నటువంటి ధీరజ్ అప్పాజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
చాలా ఎమోషనల్గా మాట్లాడారు చిరంజీవి గారు.
మూవీకి లోగో లాంచింగ్కు వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు సముద్ర గారికి, అదేవిధంగా రేలింగ్ నరసింహారావు గారికి, అదేవిధంగా వీరశంకర్ గారికి, అదేవిధంగా పత్రికా విలేకరులకు, అదేవిధంగా ప్రసాద్ గారికి, అదేవిధంగా మన నందమూరి హరి గారికి, అదేవిధంగా చెరి గారికి, దీపిక గారికి, అదేవిధంగా అభిలాష్ గారికి, హీరోగా అభిలాష్ గారికి నాకు వందనం, శుభవందనం.
ఈ మూవీ ఫస్ట్ చిరంజీవి గారు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి బాగా పరిచయము. అన్న మనం ఒక నా దగ్గర ఒక కథ ఉంది, మూవీ తీద్దామన్నా తీద్దామంటే నేను నాది ఆ ఫీల్డ్ కాదు, నాదా నాది ఆ సబ్జెక్ట్ కాదు, నేను తీయలేను, నాకు వద్దు అని చెప్పేసి, లేదన్నా కథ బాగుంది ఒకసారి మీరు వినండి అన్న అని చెప్పేసి ఒక మూడు నాలుగు సార్లు నాతో మీటింగ్ చేయడం జరిగింది. ఆ మీటింగ్ చేసిన తర్వాత సరేలే బాగుంది ఇట్లాంటి మూవీ తీయాలి మనంలో జనంలో బాగా, ఎందుకంటే చాలా మూవీలు వస్తూ ఉన్నాయి, ఈ మూవీ తీసిన తర్వాత మనం గిట్లా ఒక ప్రొడ్యూసర్గా నిలిచిపోతాం, ఒకసారి నిలబడతాం అన్నట్టుగా ఆలోచనతో ఇలా దర్శకుడు చిరంజీవి గారు నన్ను గిట్లా ఈ తెరపైకి తేవడం జరిగింది. ఏదో రకంగా ఏదో ఒక రోజు ప్రతి ఒక్కరం ఏదో ఒకటి ఉంటుంది, కానీ ఆ రోజుల్లో ఏంటంటే మనము చేయలేని పరిస్థితి అనుకో అనుకోకుండా ఒక వేదిక మీదకి కలుస్తామనేది ఒక మాటలో ఉన్నది. కానీ అదే అదే మాటలో ఈరోజు ఫిలిం ఛాంబర్కి అడుగుపెట్టి నేను ఈ మీటింగ్ చేస్తాను ఇట్లా ఏ రోజుకి అనుకోలేదు, ఎందుకంటే నాది ఇది ఇది ఈ వృత్తి కాదు ఇది. కానీ ఈరోజు ఈ ఫిలిం ఛాంబర్లో నేను చూసుకుంటే ఎన్నోసార్లు చూసుకుంటూ పోయినా కానీ ఏ రోజుకి ఇట్లా ఇక్కడ అడుగుపెట్టని రోజు ఈరోజు తన్నీరు చిరంజీవి గారు నన్ను ఈ వేదిక మీదకి ఎక్కించినందుకు ఆయనకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు నేను నిర్మాతనే కాకుండా ఇలా ఇలా ఈ మూవీలో నన్ను నన్ను యాక్టింగ్ ఇలా చేయించడం జరిగింది. అదేవిధంగా ఎందుకంటే ఇలా మంచి క్యారెక్టర్ ఇచ్చి యాక్టింగ్ ఇలా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మూవీ చాలా చాలా బ్రాండ్గా ఉంటుంది. ఎందుకంటే మేము వైజాగ్లో క్లాప్స్ కొట్టి భువనగిరిలో గుమ్మడికాయ కొట్టిన దాకా మాకు ఎలాంటి ఇట్లా అడ్డంకాలు జరగలేదు, అంత హ్యాపీగా జరిగింది. ఈ మూవీ ఇట్లా ఇంత తొందరగా ఫస్ట్ కాపీ ఇట్లా తీయడం ఇట్లా అంటే మా అందరి సహకారం టెక్నీషియన్స్ వీళ్ళందరూ మనమంతా ప్రసాదన కానీ వీళ్ళందరూ కానీ అంద అందరి సహకారంతో ఈరోజు ఈ ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎందుకంటే మనము ఏదన్నా పనిలో మనము ఏ కల్మషం లేకుండా ప్రతి ఒక్కరిలో పని చేయడం వల్లనే ఇంత ముందుకు వచ్చింది సార్. ఎందుకంటే ఇదే మూవీ ఈరోజు చాలామంది చిన్న సినిమాలు అనుకుంటారు కానీ చెట్టుంటే పిట్టలకు ఎప్పటికైనా గుళ్ళకు అవకాశం వస్తుంది సార్. ప్రొడ్యూసర్లు అంటూ బతుకుంటే చిన్న సినిమాలు కావచ్చు, అందరికీ అందరికీ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే చిన్న సినిమాలు ఎప్పుడు ఏ రోజుకున్నా సరే బతుకుండాలి. చిన్న సినిమా పెద్ద సినిమా అన్ని మూవీ కానీ కథనే హీరోగా, హీరో హీరో కథ కాదు, కథనే హీరోగా ఉండాలి. ఎందుకంటే చెట్టులాగానే ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్లు బతుకుంటేనే ఇండస్ట్రీలో బాగుంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చినందుకు అందరికీ శుభావందనం తెలియజేస్తూ ముగించుకుంటాం సార్.
మల్లిక.
హలో అండి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ఆ, నాకు ఈ ఛాన్స్ రావడానికి కారణం మా సార్ సత్యానంద్ గారు ఈ సినిమా రావడానికి. కానీ ఈ సినిమాలో నన్ను కాస్ట్ చేసుకుంది, నాకు ఛాన్స్ ఇచ్చి నన్ను నమ్మి నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ప్రోత్సహించిన మా డైరెక్టర్ చిరంజీవి గారికి నేను thanks చెప్పాలనుకుంటున్నాను. అలాగే మా ప్రొడ్యూసర్ మల్లేష్ గారికి కూడా నేను thanks చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్న షూట్లో సెట్లో ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఒకవేళ ఉంటే ఎలాగా నెక్స్ట్ టైం ఎలా రిజాల్వ్ చేయాలి, ఇవన్నీ దగ్గరుండి నాకు చాలా హెల్ప్ చేశారు. అండ్ ఇంకా మెయిన్గా చెప్పాలనుకుంటే డిఓపి గారికి, డిఓపి గారు ఇప్పుడు మనల్ని ఎంకరేజ్ చేయడమే నాది ఇది ఫస్ట్ మూవీ. నాకు జస్ట్ బేసిక్స్ తెలుసు కానీ కెమెరా ముందు ఎలా ఉండాలి ఇది ఏం తెలియదు. అది ఆయన అంతా చూసుకొని దగ్గర మీరు బాగున్నారు, స్క్రీన్ ప్రెజెన్స్ ఉంది, మీరు చేయగలరు, చేస్తారు అని ఆయన నమ్మారు. నాకు ఇంకా స్క్రిప్ట్ నా చేతికి రాకముందే మీరు చెప్పేస్తారు, మీరు ఎలాగైనా చెప్పేస్తారనే ఆయన ప్రోత్సాహమే నేను కొంచెం యాక్టింగ్ చేయగలిగాను ఇంకా మంచిగా. ఇంకా చెప్పాలి అంటే నేను ఇది మూవీని డెస్టినీ అని నమ్ముతానండి. నా ఫేవరెట్ యాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారు. నాకే కాదు ఇక్కడున్న చాలామందికి ఆయన ఇన్స్పిరేషన్. అలాంటిది మా డైరెక్టర్ గారి పేరు కూడా చిరంజీవి గారు అవ్వడం, అది మేబీ దేవుడు ఇచ్చిన అవకాశం అని నేను భావిస్తున్నాను. ఆ బ్యానర్ పేరు కూడా జై చిరంజీవ మేకర్సే. సో ఇవన్నీ ఇలా కలిసి రావడం, అండ్ స్క్రిప్ట్ పరంగా వస్తే ఇదంతా ఒక ఆర్ఫన్ మీద, అంటే ఒక అనాథ అబ్బాయి మీద నడుస్తుందండి. చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ మెయిన్గా చెప్పాలంటే రాజేంద్ర ప్రసాద్ గారు రాగానే సినిమాకి ఒక కళ వచ్చేసిందండి. రేపు పొద్దున్న మీరు చూస్తారు కోర్ట్ సీన్స్, ఓపెనింగ్ ఓపెనింగే ఆయన సీన్తో స్టార్ట్ అవుతుంది. ఒకసారి మేము అనుకున్న దానికన్నా ఆయన నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిపోయారు. మేము ఫైవ్ స్టెప్స్ ఎక్స్పెక్ట్ చేస్తే ఆయన ట్వంటీ స్టెప్స్ తీసుకెళ్ళి పెట్టేశారు. అంత ఎక్స్పెక్టేషన్లో పెట్టారు మూవీని. అండ్ నా లక్ ఏంటంటే అంత లెజెండరీ యాక్టర్తో, అంటే ఒక సంవత్సరానికి ట్వంటీ సిక్స్ మూవీస్ చేసిన ఒక హీరోతో నాకు ఆ కాంబినేషన్ సెట్ అవ్వడం, ఆ అవకాశం ఇచ్చిన చిరంజీవి గారికి నేను thanks చెప్పాలనుకుంటున్నాను. అలాగే వన్ ఆఫ్ the ఇంకో ప్రొడ్యూసర్ కూడా ఉన్నారు, ఆవిడే భూలక్ష్మి మ్యామ్ గారు. ఇప్పుడు జరిగిన ఫుడ్ కానీ లేదా ఏదైనా ప్రతి దాంట్లో ఆవిడ ఇన్వాల్వ్మెంట్, ఎక్కడ కాస్ట్ కటింగ్ చేయాలి, మూవీని ఎంత బాగా తీసుకెళ్ళాలి, మనం ఎక్కడ సేవ్ చేయగలం, ప్రొడక్షన్ వాల్యూస్ తెలిసిన ఆవిడ. అంటే కొంచెం చూసిన వాళ్ళకి హార్ష్గా అనిపిస్తుంది, బట్ అలాగే ఉండాలి ప్రొడ్యూసర్ అంటే, అప్పుడే పర్ఫెక్ట్గా వెళ్తుంది. అండ్ ఇంకా చూస్తే నా కో యాక్టర్స్ గురించి చెప్పాలి. నా కో యాక్టర్ సోనాక్షి, తను ఇప్పుడు రాలేదు. అండ్ మిగతా వాటిలో నాతో యాక్ట్ చేసిన వాళ్ళు యాక్చువల్లీ నాకన్నా చిన్నోళ్ళు, బట్ నా ఫాదర్ నా ఫాదర్ అండ్ మదర్ రోల్ చేశారు. అది నాకు ఇంకా పెద్ద ఛాలెంజ్లా అనిపించింది. అందరి గురించి చెప్పేశాను. ఇంకా చూస్తే నందమూరి హరి గారి గురించి చెప్పాలి. ఒకసారి ఎడిటింగ్ రూమ్కి పిలిపించారు. నేను ఫస్ట్ సినిమా చూసి ఓకే ఓకే బాగానే ఉంది అనుకున్నా. అది ఎడిట్ పడగానే అది ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది. ఒకసారి అది మిక్సింగ్ జరగగానే అది ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇంకా నేను ఫస్ట్ టైం కాబట్టి ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను, ఎలా ఉంటుంది మూవీ అని. వన్స్ అగైన్ నాకు ఈ అవకాశం ఇచ్చిన చిరంజీవి గారికి, అలాగే మా ప్రొడ్యూసర్ మల్లేష్ గారికి, భూలక్ష్మి గారికి నేను వన్స్ అగైన్ thanks చెప్పాలనుకుంటున్నాను. అలాగే మీ పేరు సార్, అలాగే నాకు ఇప్పుడు అవకాశం ఇచ్చి మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన అప్పాజీ గారికి thank you sir, thank you very much.
So all the best.
వచ్చిన మీడియా వాళ్ళందరికీ, పెద్దలకి, మా చీఫ్ గెస్ట్ సముద్ర గారికి నమస్తే అండి. నా పేరు సాయి చెరీష్, చెరీష్ సాయి చెరీష్ అండి నా పేరు. సో ముందుగా నేను సత్యానంద్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాను. నన్ను అక్కడ తీసుకున్నారు. మెయిన్ ఇంత మంచి సినిమాకి, ఇంత మంచి స్టోరీకి నన్ను శ్రీనివాస్ అనే ఒక క్యారెక్టర్ని నన్ను క్యాష్ చేసుకున్న మా డైరెక్టర్ గారికి సార్ thank you sir. అసలు నిజంగా ఇది ఒక బ్లెస్సింగ్. అలాగే ఈ సినిమాని మొత్తం చాలా పాజిటివ్గా, ఎనర్జెటిక్గా, అసలు ఎక్కడ వెనక్కి తగ్గుదాం అన్న ఒక చిన్న థాట్ కూడా లేకుండా నడిపించిన మా ప్రొడ్యూసర్ మల్లేష్ గారికి, జగదీష్ గారికి అండ్ మా మ్యామ్ భూలక్ష్మి గారికి thank you ma'am. అసలు thank you sir, అసలు ఇంత మంచి ఆఫర్ ఇచ్చినందుకు. నాకు ఒక డెబ్యూటెంట్ కింద నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ నేను చేయగలను అని చెప్పేసి ఫస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చింది వీళ్ళు ముగ్గురే, ప్రొడ్యూసర్స్ అండ్ మా డైరెక్టర్ గారు. అండ్ తర్వాత మా డిఓపి సార్ ప్రసాద్ సార్. అసలు ఒక్కొక్క ఫ్రేమ్లో చూసుకుంటుంటే మేమేనా చేసింది అని ఒక డిఫరెంట్ వైబ్లోకి తీసుకెళ్ళిపోయారు, అసలు ఒక డిఫరెంట్ వరల్డ్లోకి. అసలు మేము స్క్రీన్ మీద ఇలా కనిపిస్తాం అని జస్ట్ మేము అనుకుంటాం, కానీ అక్కడ ఆయన పెట్టిన కెమెరా కానీ అది చూసేసరికి అసలు మే ఎక్స్పెక్ట్ చేయని లెవెల్లో అసలు చాలా అద్భుతంగా తీశారు సార్. Thank you sir, అసలు అదంతా బాగా చూపించినందుకు. మేము కూడా అలా ఎక్స్పెక్ట్ చేయం కదా సార్. అలాగే నా కోవర్కర్ కింద దీపిక పనిచేసింది. సో తను కూడా చాలా బ్రిలియంట్గా పర్ఫామ్ చేసింది నా పక్కన. Thank you, చాలా సపోర్టివ్గా, చాలా ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా చేస్తూ. అండ్ అభిలాష్ యాక్చువల్లీ నేను అన్న అని పిలుస్తా, బట్ స్టోరీ ప్రకారంగా తను నా కొడుకు ఇందులో. తను నేను తన సీన్స్ చూసినప్పుడు కూడా అసలు చాలా ఎనర్జెటిక్గా ప్రతిదీ సర్టల్ యాక్టింగ్తో చాలా బాగా పర్ఫామ్ చేశాడు. సూపర్ అన్న. అండ్ మా ఎడిటర్ గారు నందమూరి హరి గారు, చాలా తక్కువ సార్లు కలిసాను కానీ ఆయన కలిసిన ప్రతిసారి చాలా ఎంకరేజ్ చేస్తూ వచ్చారు నన్ను. చాలా బాగా చేస్తున్నా, సీన్స్ కూడా చూసాను, చాలా బాగుందని చెప్పి చాలాసార్లు కమెంట్ చేశారు. సార్ thank you sir, మీ ఇలాంటి మోటివేషన్, మీ ఇలాంటి సపోర్ట్ ఉంటే చాలు మాకు. అండ్ ఇక్కడికి వచ్చి ఈ సినిమాని ప్రమోట్ చేయడానికి వచ్చే ప్రతి చీఫ్ గెస్ట్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నాకు ఈ మూవీలో ఛాన్స్ ఇచ్చినటువంటి డైరెక్టర్ సార్ అండ్ ప్రొడ్యూసర్ సార్కి thank you so much. Actually ఈ ఫిల్మ్ కోసం చెప్పగానే నేను ఆలోచించా, బట్ స్టోరీ వినగానే ఇంకా అనవసరంగా ఇంత టైం తీసుకున్నానే ఆలోచించడానికి అనిపించింది. మనం ఇంతవరకు చూస్తూనే ఉన్నాం, లైక్ ఎవరో ఏదో తప్పు చేసి పిల్లల్ని కనేసి వెళ్ళిపోతున్నారు. పాపం మన వల్ల అనాథ పిల్లలు సఫర్ అవ్వాల్సి వస్తుంది. సో అలాంటి అనాథ పిల్లల కోసం మన కోసం అనాథ పిల్లల కోసం మా సార్ ఈ స్టోరీని తీశారు. సో అనాథ పిల్లల కోసం చెప్పగానే నాకు ఎందుకో ఈ మూవీ ఇంకా చేసేయాలి అన్న ఇంకా థాట్ ఇంకా వచ్చేసింది. So thank you sir and Mallikarjun గారు, నన్ను నమ్మి నాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చినందుకు thank you so much. And ఒక విషయం గురించి చెప్పాలి అంటే డిఓపి గారు, మిమ్మల్ని అస్సలు నేను మర్చిపోలేను. ఫస్ట్ నన్ను చూసి ఈ పొట్టి పిల్ల ఈమె చేయగలదా అన్నారు, కానీ నెక్స్ట్ డే అమ్మ నువ్వు మహానటి నువ్వు అన్నారు. సో ఇది మాత్రం నేను మర్చిపోలేను సార్. చూసారా, పొట్టాలు ఎప్పటికీ గట్టి వాళ్ళే, గుర్తుపెట్టుకోండి.
అండ్ ఇక్కడికి వచ్చినటువంటి సముద్ర గారు, హృదయపూర్వక నమస్కారములు సార్. అండ్ నాతో యాక్ట్ చేసినటువంటి కో యాక్టర్ నాకు బాగా సపోర్ట్ చేశారు. ఈ మూవీకి మెయిన్ థీమ్ వచ్చేసి, మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి రైన్ సాంగ్. ఈ సాంగ్లో మమ్మల్ని చాలా కష్టపెట్టారు సార్స్ అందరూ, కానీ ఈ మూవీకి అదే హైలైట్ అయింది. సో మాకు ఈ రైన్ సాంగ్తోనే మంచి రోల్ వస్తుంది, మంచి నేమ్ వస్తుంది అని అనుకుంటున్నాం. అండ్ ఇంకేముంది, అభిలాష్ వీడు నా కొడుకు అని చెప్పుకుంటే నాకే నవ్వు వస్తుంది. సెట్లో అమ్మ అమ్మ అని చెప్పి ఆట పట్టిస్తూనే ఉన్నాడు. ఇంకా డెలివరీ టైం సీన్కి వచ్చేస్తే స్కాన్ చేస్తూ కూడా ఆట పట్టించాడు. <laughs> అంతే, ఇంకేముంది ఇంకా అంత last. So thank you so much.
Okay Deepika, all the best. Rhythm studio అధినేత శ్రీ కొల్లి రామకృష్ణ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే ప్రముఖ నిర్మాత సరే ముందు
ఓకేనా చెప్పు, ఓకే అంటే ఓకే చెప్పరా.
భూలక్ష్మి గారు రండి, ముందుకు రండి. కాదు కాదు, మొమాట పడితే అలాగే ఫోటోలో. యాక్చువల్గా ఇందాక చెప్పినట్టు నేను ఇందా చాలా బిజీ.
గుడ్ ఈవినింగ్ మా. మా అప్పాజీ చెప్పినట్టు ఏంటంటే చిన్న సినిమా వాళ్ళు పిలిచినప్పుడు డెఫినెట్గా రావాలని కోరుకుంటా. ఎందుకంటే చిన్న సినిమాకి ప్రమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్. చిన్న సినిమాకి ఇప్పుడు మేము కూడా చిన్న సినిమాలు తీసినప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకో చేసుకోవాల్సిన టైంలో ఇది మేము ఎంత ఎప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఉన్నా కానీ చిన్న సినిమా అంటే కనుక గెస్టులను బతిమాలాల్సి వచ్చేది. ఒక చిన్న సినిమా కార్యక్రమానికి రావాలంటే గెస్టుల్ని బతిమాలితే కానీ వచ్చేవారు కాదు. ఇది గ్రౌండ్ రియాలిటీ, వాటికి అట్టగా ఉంది పరిస్థితి. సో అన్నీ తెలుసు తెలుసు కాబట్టి నాకు జనరల్గా అంటే ఏమైనా చిన్న సినిమా అంటే నో అనలేను. నాకు టైం కుదిరినా కుదరపోయినా, నచ్చినా నచ్చకపోయినా కంపల్సరీ అటెండ్ అవుతా. ఎందుకంటే that will makes, దాని మూలంగా ఎంతో కొంత డిఫరెన్స్ ప్రొడ్యూసర్లకు కానీ ఆ ప్రోడక్ట్ జరగాలని దీని మీదే వస్తాను నేను. ఇకపోతే ఇందాక సముద్ర చెప్పినట్టు చిన్న సినిమా అనేది ఇప్పుడు సముద్ర అవ్వచ్చు, లేకపోతే హరి అవ్వచ్చు, రా ఇంక్లూడింగ్ రామకృష్ణ అవ్వచ్చు, అందరూ కూడా వీళ్ళందరూ కూడా చిన్న సినిమాల్లో వర్క్ చేసే పైకి వచ్చారు.
చిన్న సినిమానే వీళ్ళందరికీ ఫుట్టింగ్. ఇవాళ రోజున దామోదర్ ప్రసాద్, హరి, లేకపోతే రామకృష్ణ, లేకపోతే పెద్ద పెద్ద హీరోల పేర్లు చెప్పుకున్నా, డైరెక్టర్ల పేర్లు చెప్పుకున్నా, ఎవరైనా ఒక చిన్న సినిమా నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా. సో చిన్న సినిమా పవర్ అది. ఇవాళ రోజున చిన్న సినిమా ఆడతలేదు. ఎందుకు ఆడతలేదు? మనం కంటెంట్ మర్చిపోయి నడుస్తున్నాం. ఎప్పటికైనా కంటెంట్ is king. ముందు కంటెంట్, దాని తర్వాత ఏదైనా కానీ. ఇందాక ఆయన అన్నట్టు పెద్ద సినిమా పెద్ద సినిమా కూడా ఆడకపోతే చిన్న సినిమా అని చెప్పి అన్నారు సముద్ర గారు. It's true. So content నమ్ముకుని తీస్తే డెఫినెట్గా అది తప్పు చేయని నమ్మకం నాది ఇన్నేళ్లలో కూడా. సో కంటెంట్ బిలీవ్ చేసి చేశారు అంటున్నారు రామకృష్ణ గారు. చూసారా, ఎక్స్పీరియన్స్ పర్సన్, ఆయన థియేటర్ ఆయన స్టూడియోలో జరిగింది కాబట్టి కంటెంట్ బాగుంది అంటున్నారు కాబట్టి డెఫినెట్గా. పైగా నీకు పుల్లింగ్ ఫ్యాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఉన్నాడు కాబట్టి Rajendra Prasad he still got the pulling factor. ఎంతో కొంత ఫ్యామిలీలో కూడా పుల్లింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా వర్కౌట్ అవుతాను ఆశిస్తూ, డైరెక్టర్ మీ పేరు చిరంజీవి గారికి, భూలక్ష్మి గారికి, మల్లికార్జున్ గారికి, వీళ్ళందరికీ, రెస్ట్ ఆఫ్ the team ఆర్టిస్టులు అందరికీ కూడా, కొత్త ఆర్టిస్టులు అంటున్నారు, వీళ్ళందరూ కూడా భవిష్యత్తు బావాలని కోరుకుంటూ ఈ సినిమా మంచి సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you very much.
Media మిత్రులకు, ప్రెస్ అండ్ వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. నేనెవరిని సంబంధించి ఆ పిక్చర్కి సంబంధించి ఆడియో సాంగ్స్ విన్నాను. చిన్ని కృష్ణ మ్యూజిక్ చాలా బాగా చేసినాడు. ఐదు సాంగ్స్ ఉన్నాయి. ఐదు సాంగ్స్ మంచి సూపర్ హిట్ అవుతాయి హండ్రెడ్ పర్సెంట్. అది చాలా బాగున్నాయి సాంగ్స్ అవి. ఎందుకంటే పోస్ట్ ప్రొడక్షన్ అంతా మా రిథమ్ స్టూడియోలో జరిగింది కాబట్టి నేను చూశాను అవి. మల్లికార్జున గారికి, భూలక్ష్మి గారికి కాసులు పంట పండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you, thank you very much.
అసలు ఈరోజు ఆయన ఫుల్ బిజీగా ఉంటారు అని, అయినా సరే ఆయన ఈ కార్యక్రమానికి వచ్చారంటే చిన్న సినిమాలను ఆయన.
జై చిరంజీవ మూవీ మేకర్స్ బ్యానర్ మీద మల్లికార్జున్ గారి ప్రజెన్స్లో నిర్మాతలుగా భూలక్ష్మి గారు, జగదీష్ గారు, చిరంజీవి తన్నీర్ డైరెక్షన్లో వస్తున్న నేనెవర్ని, who am I, నేనెవర్ని ఈ చిత్రం ఈరోజు పోస్టర్ లాంచ్ జరిగింది, టైటిల్ లోగో. ఈ ఫంక్షన్కి విచ్చేసిన పెద్దలు దామోదర్ ప్రసాద్ గారికి, కొల్లు రామకృష్ణ గారికి, మా అప్పాజీ గారికి, మీడియా వారికి, వేదిక మీద ఉన్న టెక్నీషియన్స్కి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
ఈ చిత్రం చిరంజీవి గారు నాకు మంచి మిత్రుడు, ఒక ఏరియా వాళ్ళం. ఈ చిత్రాన్ని చాలా చాలా బాగా తీశారు. ఈ చిత్రంలో రాజేంద్ర ప్రసాద్ గారు, సాయి కిరణ్ అండ్ అభిలాష్, దీపిక, చెర్రీ వీళ్ళంతా సత్యానంద్ గారి స్కూల్ నుంచి వచ్చిన ఆర్టిస్టులు. కొత్తగా ఈ చిత్రంలో ప్రతి ఒక్కళ్ళు చేశారు. సత్యానంద్ గారి స్కూల్ నుంచి వచ్చిన ప్రతి వాళ్ళు చాలా మంచి సక్సెస్ అయ్యారు ఈ చిత్రసీమలో పెద్ద పెద్ద స్టార్స్గా. అలాగే ఈ చిత్రంలో చేసిన ప్రతి ఒక్కళ్ళు మంచి హీరోలుగా, మంచి హీరోయిన్లుగా గొప్పగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ చిత్రానికి కెమెరామెన్గా ప్రసాద్ గారు చాలా చాలా బాగా చేశారు. అలాగే dance master Ajay, Chinnikrishna music, వీళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. డైరెక్టర్ గారు అప్పుడప్పుడు నాకు ఆ సాంగ్స్ కానీ ఇవన్నీ వినిపించారు. చాలా చాలా బాగుంది ఆడియో. ఇట్లాగా చిరంజీవి గారు మేమంతా కూడా ఆ సినిమా రష్ చూపించారు. దీనికి మా నందమూరి హరి గారు ఎడిటర్ గారు, ఈయన చేసిన కొత్త వాళ్ళ పిక్చర్లన్నీ ఆల్మోస్ట్ సక్సెస్ అయినాయి నందమూరి హరి గారి ఎడిటింగ్లో. మేమందరం కూడా సూపర్ గుడ్ బ్యానర్లో అలా పైకి వచ్చిన వాళ్ళం. అంత మంచి మనిషి, చాలా గొప్ప టెక్నీషియన్. ఇటువంటి అందరూ మంచి వాళ్ళు ఈ సినిమాకు పనిచేయటం వల్ల ఈ సినిమా ముందు ముందు చాలా పెద్ద సక్సెస్ అవుతుందని, రిలీజ్ అయ్యి గొప్ప విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున చిన్న సినిమా పెద్ద సినిమా లేదండి. కంటెంట్ బాగుంటే తప్పకుండా పెద్ద హిట్ అవుతుంది, అది పెద్ద సినిమా అవుతుంది. కంటెంట్ లేకుండా ఉంటే ఎంత పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అవుతుంది. సో అందువల్ల ఎవరైనా సరే చిన్న సినిమా అనుకోవద్దు, కంటెంట్తో హిట్ కొట్టాలనుకోండి, హిట్ కొట్టండి. ఈ సినిమా కంటెంట్ చాలా బాగుంది. నేనెవరిని నాకు కంటెంట్ చెప్పాడు చిరంజీవి, చాలా బాగా చేశాడు స్క్రిప్ట్. Thanks చిరంజీవి గారు, గొప్ప హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భూలక్ష్మి గారు, మల్లికార్జున గారు, మీ అందరికీ పెద్ద హిట్ కావాలి, డబ్బులు రావాలి. ఈ చిత్రసీమలో మీరు కూడా ఒక గొప్ప స్థానాన్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.
Like, share and subscribe L G T V. Thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Please like, share, subscribe L G T V.
దీన్ని మీరు అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఏదో గంట ఏదో పెడతారు, అది కూడా వీలైతే కొట్టండి.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.